జీఎస్టీ 2.0తో ఆటోమొబైల్ రంగానికి చేయూత లభిస్తుందని భీమడోలు ఎంపీడీఓ పద్మావతీదేవి అన్నారు. శుక్రవారం భీమడోలు సంత మార్కెట్లో ఆటో యూనియన్ నాయకులతో కలిసి ఎంపీడీఓ సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆటోమొబైల్ రంగంలో జీఎస్టీ సంస్కరణల గురించి, వాహన ధరలు, విడి భాగాలపై ధరల తగ్గింపు, సంస్కరణల గురించి వివరించారు. కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి తనూజ, ఏఎంసీ చైర్మన్ శేషపు శేషగిరి, మాజీ జడ్పీటీసీ కరణం పెద్దిరాజు, పైడిమాల యుగంధర్, కుక్కల ప్రసాద్, సచివాలయ సిబ్బంది, ప్రజా ప్రతినిధులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
కొత్త వెహికల్ తీసుకుంటే 25% మాకు 25,000 తగ్గుతుందండి. ఇప్పుడు దీనివల్ల మేము ఈ ఫైనాన్స్ పెట్టుకోవడానికి ఇటుకు కానీ కొంచెం మాకు 25,000 అవైలబుల్గా ఉంటుంది. దీన్ని బట్టి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ విషయంలోకి వచ్చేటప్పటికి మనకి ఇవాళ రవాణా ఉండే ఏవైతే వాహనాలు ఉన్నాయో దాని మీద కూడా మనకి గతంలో మనకి సరుకు రవాణా చేసుకునే వాహనాల మీద 28% ఉండేది. అది ఈరోజు 18%కి వచ్చింది. అంటే 10% మనకి ఆ వాహనాల మీద జిఎస్టీ ఆదా అవుతుంది. అదేవిధంగా బస్సులు, మినీ బస్సులు ఉంటే గతంలో పూర్వం 28% ఉండేది, అది కూడా 18% చేశారు. 10% అక్కడ కూడా మనకి జిఎస్టీ సేవింగ్ అవ్వడానికి అవకాశం వచ్చింది. అలాగే రైలు, అలాగే మల్టీ మోడల్ రవాణా వాటిల్లో కూడా మనం 12% ఉంటే కనుక అది ఇప్పుడు 5% జిఎస్టీ అయింది. దాని మీద మనం 7% మనకి ఆదా అవడానికి, సేవింగ్ అవడానికి అవకాశం జరిగింది. అలాగే ట్రాక్టర్లకి వాటికి కూడా గతంలో 12% చేసేవాళ్ళం మనం, ఇప్పుడు 5% అంటే 7% మనకి జిఎస్టీ అక్కడ సేవింగ్కి అవకాశం ఉంది. అదేవిధంగా సరుకు రవాణా వాహనాలపై కూడా మనం గతంలో ఇన్సూరెన్స్ చేసుకునేవి వాటి మీద 12% ఉండేది, అది ఇప్పుడు 5% చేశారు. దాని మీద కూడా మనకి ఏంటంటే 7% ఆదా అవడానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా కొనుగోలుదారులు కానీ వాహన కొనుగోలుదారులకి వాళ్ళకి కూడా జిఎస్టీలో చాలా మినహాయింపు దొరుకుతుంది. కాబట్టి ఇది మంచి లబ్ధిదారు అవుతుంది వాహనాలకి. రైతులు కానీ వీళ్ళు కానీ ఎవరైనా ఏదైనా కొనుక్కోవడానికి వాహనాలకి మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో అందరూ సహకరించినందుకు ప్రజాప్రతినిధులకి అలాగే ఇతర సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు.